Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట నేను శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీకోసం అనుదిన ప్రార్థనలో ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. అలాగే మా కుటుంబం కూడా మీకోసం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తుంది. అలాగే మీరు మా కుటుంబం కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం 48వ అధ్యాయము 16వ వచనం. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడనున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థనతోటి వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రతి ఒక్కరూ దేవుని మాటని ఏకీభవించండి. అలాగే ప్రతి ఒక్కరికి దేవుని మాటల్ని షేర్ చేయండి. ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు గ్రేషియస్ ఆఫ్ గాడ్ వర్డ్స్ దేవుని మాటల్లో ఇంకా జాయిన్ అవ్వకపోతే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభు పేరిట మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా గొప్ప అద్భుతాలు చేయాలని మనసారా ప్రార్థిస్తున్నాను నేను. అలాగే ప్రభువుకి కూడా నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థనలతో దేవుని మాటల్ని మనం ధ్యానిద్దాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, సర్వశక్తిమంతుడా, సైన్యములకు అధిపతి అయిన యెహోవా తండ్రి, నీ ఘనమైన నామమునకి వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయాన ప్రభువా, మాకు సిద్ధపాటు చేసిన వాక్యాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు తండ్రి. యుగ యుగముల వరకు నువ్వే రాజువు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ వాక్యానుసారం ప్రభువా, మీ మాటల ద్వారా ప్రభువా, ప్రతి బిడ్డ కూడా ప్రభువా జీవించే విధంగా మీరు సహాయం చేయండి, కృప చూపండి. వాళ్ళ హృదయంలో మొలకెత్తే ప్రతి విత్తనం ప్రభువా అది ఆహారంగా తయారవడానికి, మీ వాక్యం ఆహారంగా ఇవ్వడానికి వాళ్ళకి సహాయం చేయండి, కృప చూపండి. ప్రతి బిడ్డని వాక్యం ద్వారా మారే ప్రతి బిడ్డ కూడా ప్రభువా, ఈరోజు ఎవరైతే ప్రభువా బలహీనంగా ఉన్నారో ప్రభువా, ఎవరైతే ఇంకనూ ఆశ కలిగి ఉన్నారో ప్రభువా, మీ తట్టు తిరగడానికి ప్రభువా, వాళ్ళందరినీ కూడా ప్రభువా వాళ్ళ హృదయాల్ని తాకి వాళ్ళని సిద్ధపాటు చేయండి తండ్రి. వాళ్ళని బలపరచండి తండ్రి. ఇంకను ఏ లోటుపాట్లు లేకుండా ప్రభువా వాళ్ళని మీ వైపు తిప్పుకునే వరకు కూడా ప్రభువా వాళ్ళకి సహాయం చేయండి. వాక్య జ్ఞానాన్ని ఇవ్వండి. వాళ్ళ హృదయం ద్వారా ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో ప్రభువా అవన్నీ నెరవేరడానికి మీరు సహాయం చేయండి. ఎవరికైతే ఇంకను బలంగా తయారవడానికి మీరు కృప చూపమని ఈ కొద్ది ప్రార్థన ద్వారా వాళ్ళకి సమాధానం కలగజేస్తారని, ఈ ప్రార్థన అంతా కూడా ప్రభువా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, యెషయా గ్రంథం 48వ అధ్యాయం 16వ వచనం. Draw near to me, hear this. From the beginning I have not spoken in a secret. From the time it came to be I have been there, and now the Lord God has sent me and his spirit. ఆది నుండి దేవుడు ఎప్పుడు కూడా రహస్యంగా మాట్లాడలేదు. అంటే ఎప్పుడూ కూడా ఆయన మాటని బహిరంగంగానే మాట్లాడాడు. అలాగే దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? ఆది నుంచి ఉన్నాడు. అలాగే అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడనున్నవాడను. అంటే ఎప్పుడైతే ఆది అని పుట్టిందో అది మొదలుకొని నేను అక్కడేనున్నవాడను. అంటే దేవుడు ఇవి ఏవి కార్యాలన్నీ జరగక మునిపే దేవాది దేవుడు శక్తి అనేది మనకి ఉంది అనేది ఈ వాక్యం ద్వారా మనకి నెరవేర్పుగా చూడొచ్చు. అలాగే ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ప్రభువగు యెహోవా, అలాగే ఆయన ఆత్మ, దేవుని ఆత్మ నన్ను పంపెను. అంటే స్వయంగా తండ్రి, కుమార, పరిశుద్ధ నామములో ఈ వాక్యం చెప్పబడింది. ఈ మాటలు ఎవరి ద్వారా చెప్పబడిని? యెషయా అనే ప్రవక్త ద్వారా దేవుని మాటలు నెరవేర్చబడ్డాయి. యేసు ప్రభువారు మన ప్రభువగు యెహోవా, యేసు ప్రభువారు ఆత్మ, దేవుని ఆత్మ ఆయన్ని పంపి యెషయా అనే ప్రవక్త ద్వారా దేవుడు తన నిర్ణయాన్ని అలాగే తన సంకల్పాన్ని ప్రవక్తల ద్వారా బహిరంగంగా, నేను రహస్యంగా మాట్లాడలేదు, నేను ఎప్పుడూ కూడా ప్రవక్తల ద్వారా ఓపెన్గానే ఉన్నాను, నా మాట ఎప్పుడూ కూడా స్పష్టంగా మీకు వినపడుతుంది అని దేవాది దేవుడు తన మాటల్ని చెప్తున్నాడు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది నుండి వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యమే దేవుడు. అంటే ఆది పుట్టక మునుపే దేవాది దేవుడు అనే శక్తి అక్కడ ఉంది. అది పుట్టక మునుపే దేవాది దేవుడు ఉన్నాడు. అది నడిపించిన ప్రభువగు యెహోవా ఉన్నాడు, దేవుని ఆత్మ ఉంది, అలాగే ఆయన పంపాడు. మనం తండ్రి, కుమార, పరిశుద్ధ అనే నామములో మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. అది ఈ ప్రవచనం ద్వారా మనకి ఇప్పుడు ఈరోజు మన హృదయాలకు తెలిసింది ఏంటి అంటే, ఆయన ట్రినిటీ, ముగ్గురు ఒకే శరీరంగా కలిగిన ముగ్గురు నిర్వహించిన పాత్రలు అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ఇవన్నీ కలిగిన ఒకే ఒక్క దేవుడు. అంటే ముగ్గురు వ్యక్తులుగా ముగ్గురు పనుల్ని దేవాది దేవుడు ఒక్కడు చేశాడు. అదే అందుకే పరిశుద్ధాత్మ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దేవుని వాక్యాన్ని మనం దివారాత్రములు ప్రార్థించాలి. అలాగే దేవాది దేవుడు ఒక్కడే, ఒక్కడ ప్రసెన్స్ ముగ్గురుగా మనకి మన పరిశుద్ధాత్మ ద్వారా మన ఆత్మకి తెలియజేయాలని దేవుడి కొద్ది మాటల ద్వారా మనకి ఈరోజు సెలవిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 61వ అధ్యాయం 1వ వచనం చూడండి. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చుచున్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారిని విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును ప్రభువగు యెహోవా నా ఆత్మ నా మీదికి వచ్చుచున్నది. యెషయా అనే ప్రవక్త ద్వారా ప్రభువగు యెహోవా ఆత్మ అసలు దేనికి ఇవన్నీ అంటే దీనులను సువార్త ప్రకటించడానికి. అంటే ప్రభు ఆత్మ ద్వారా మనకిచ్చిన సంకల్పాన్ని దేనికోసం వాడాలి? సువార్త ప్రకటించడానికి వాడాలి. అంటే నీ హృదయం సువార్తకే నువ్వు ప్రకటించడానికి సిద్ధపాటుగా ఉండాలి. అలాగే నలిగిన హృదయాల్ని నువ్వేం చెయ్యాలి? దృఢపరచాలి, అంటే బలపరచాలి. ఎవరైతే బలహీనంగా ఉంటారో, ఎవరైతే సహాయంలో ఉంటారో, ఎవరైతే నలిగిన మనసు కలిగి ఉంటారో వాళ్ళని నువ్వు దృఢపరచాలి, అంటే బలపరచాలి. ఎవరైతే చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించాలి. చెర అంటే ఎవరైతే కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకెవరూ లేరు నాకు అని బంధింపబడి అని వాళ్ళ సర్కిల్లో ఉన్నారో, వాళ్ళ ప్రపంచంలో ఉన్నారో, అప్పుడు మనము మనకిచ్చిన సువార్త ద్వారా మనం ఏం చేయాలి? వాళ్ళకి విముక్తి కల్పించాలి. అలాగే ఆ విముక్తి ద్వారా వాళ్ళకి ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. దేవుడు ఇప్పుడు చెప్పండి, మనం చేసే పని ఏంటి అంటే దేవుడు సువార్తని ప్రకటించాలి. దేవుడి మాటని మనం ప్రకటించాలి. ఎవరికి?
దీనులకు, అలాగే బలహీనంగా ఉన్న వాళ్ళకి, అలాగే చెరలో ఉన్న వాళ్ళకి, అలాగే బంధింపబడిన వారికి, అంటే కష్టాల్లో ఉన్నవారికి, శ్రమల్లో ఉన్నవారికి, సహాయం కావాలనుకునే వారికి, దేవుడి మాటనే ఎవరైతే దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారో వాళ్ళకి కూడా మనం సువార్తని ప్రకటించాలి. యెషయా ప్రవక్త ద్వారా ప్రభువగు యెహోవా ఆత్మ ఆయన ద్వారా ఇన్ని గొప్ప కార్యాలు చేయడానికి మన ప్రభువు తండ్రి, కుమార, పరిశుద్ధ నామములో దేవాది దేవుణ్ణి మన దగ్గరికి పంపి సువార్తని ప్రకటించి ఈరోజు నువ్వు, నేను, అందరం కూడా మనం ఇంత రీతిగా చక్కగా ఉన్నామంటే దీనికి ఏకైక కారణం మన ప్రభువు యెహోవా. ఆయన ఆత్మ మన మీద ఉంది. దేవుడు ఈ కొద్ది మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు తండ్రి. చెప్పబడిన మాటలను బట్టి ప్రభువా, అవును ప్రభువా, నీవు ఆత్మ ద్వారా మా మీదకి వచ్చుచున్నావు తండ్రి. మేము సువార్త ప్రకటించడానికి ప్రభువా, మాకు మా దీనులకు హృదయంలో ప్రభువా మీ వాక్య జ్ఞానాన్ని మాకు ఇవ్వండి తండ్రి. ఈ మాటలు బట్టి ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో వాక్యానుసారం జీవించడానికి మీరు సహాయం చేయండి, కృప చూపండి, వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ఎవరైతే దీనులకు ఉన్నారో ప్రభువా, ఎవరైతే చెరలో ఉన్నారో ప్రభువా, ఎవరైతే బంధింపబడి ఉన్నారో ప్రభువా, కష్టాల్లో ఉన్నారో, శ్రమలో ఉన్నారో, ఏ సహాయం కావాలనుకున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ మాటలన్నింటిలో కూడా ప్రభువా చెవిగలిగే వారికి, ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా వినగలిగే శక్తిని దయచేయండి. అలాగే చూడగలిగే ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా వాళ్ళకి చూసే మాట ద్వారా ప్రభువా, చూసే పని ద్వారా ప్రభువా, చూసే ఏ ఏ కష్టాలైనా కూడా ప్రభువా వాళ్ళకి విడుదల దయచేయండి, శక్తిని ఇవ్వండి ప్రభువా, ప్రార్థన శక్తిని తోడ్పాటు చేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని మీరు మరోసారి మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మీరు జ్ఞాపకం చేసుకుంటారని, ఈ కొద్ది మాటల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని ప్రభువా యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Thank you.